జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఈ రోజులలో కొందరు చాలా కర్మకాండిగలుగా విపరీతంగా కర్మకాండము, దేవస్థానాలు తిరుగు, తీర్థయాత్రలు చెయ్యి, ఆ గుడికి పో, ఈ గుడికి పో, ఆ స్వామి దగ్గర పో, ఈ స్వామి దగ్గర పో, ఆ స్వామి నాకు నచ్చిండు, ఆయన చెప్తాడు, ఆయన వేదాంతం చెప్తాడు, ఇక్కడ పోతా, చాతుర్మాసం పోయి కూర్చుంటా, ఆయనను అడుగుతా, మంత్రాలయం పోతా, తిరుపతి పోతా, కాశీ పోతా. ఇవన్నీ కర్మకాండాలకి ఎక్కువ ప్రాధాన్యత వద్దు. మన శాస్త్రాల్లో గీతలు కూడా చెప్పిండు, అతి అమృతం విషయం, అతి ఎక్కువ ఏది చేయొద్దు, లిమిట్గా ఉండు, కొద్ది కొద్దిగా ఉండు. నీ జీవితం సరళంగా సహజంగా నడిచేదానికి కొన్ని సూత్రాలు పాటిస్తే చాలు. బ్రాహ్మీ ముహూర్తంలో లేయాలి, కనీసం ఐదు గొట్టంగా లేయాలి ఉదయం. రెండు గ్లాసులు గోరెచ్చటి నీళ్లు, ఒక నిమ్మ అర్ధ నిమ్మకాయ రసం దాంట్లో పిండుకొని తాగాలి. ధ్యానము, ప్రాణాయామము, యోగాసనము కొద్దిగా చేయాలి. మధ్యాహ్నం వరకు, సాయంత్రం వరకు ఎప్పుడు సమయం దొరికినప్పుడు హరే రామ్ హరే రామ్, బస్ స్టాండ్లో కూర్చున్నప్పుడు, ఖాళీగా కూర్చున్నప్పుడు, ఇంట్లో పని లేనప్పుడు రామనామస్మరణ చెయ్యి. తర్వాత రోజు ఒకటైనా పరోపకారం చెయ్యి, ఇంకొకరి కొరకు ఏమైనా చెయ్యి, కొద్దిగా పరోపకారం చెయ్యి చాలు. ఇంత చేసిన ఎక్కువ కర్మకాండాలు రూఢిగా ఇది అది పండుగ ఎట్లా స్వామి, ఇది ఎట్లా స్వామి, ఇది చేయాలన్నా అది చేయాలన్నా, శ్రావణ మాసం ఎట్లా, ఇప్పుడు నవరాత్రులు ఎట్లా, ఒక పూట తింటా, రెండు పూటలు తింటా, మూడు పూట ఏమైతే లేదు, ఒక పూట తిన్నా ఏమైతే లేదు, కాళ్ళ చెప్పులు లేని తిరిగితే ఏమైతే లేదు, బట్టలు వేసుకుని తిరిగినా ఏమైతే లేదు, తిరుపతి పోయినా ఏమైతే లేదు, ఎక్కడ పోయినా ఏమైతే లేదు. ఎంతవరకు నీలో మార్పు రాదు, నీ మనసు శుద్ధం కాదు, నీ మనసులో ఒక ఉన్న చెడ్డ ఆలోచనలు అన్నీ పోయి ఇంకొకరి కొరకు, సమాజం కొరకు, దేశం కొరకు, రాష్ట్రం కొరకు మంచి ఆలోచన, బంధు బాంధవుల కొరకు ఎంతవరకు రాదో అంతవరకు ఏమీ కాదు. కొందరు తిరుపతి పోతారు, కాశీ పోతారు, ఆయా నాకు రెండు సార్లు దర్శనం అయింది, ఉదయం అయింది, మళ్ళీ సాయంత్రం అయింది, అదే అయింది, ఇదే అయింది. ఎన్నిసార్లు దర్శనం చేసినా, కాశీకి తిరిగినా, ఎక్కడ తిరిగినా నీ బుద్ధి నీ ప్రవర్తన ఎంతవరకు మారదో అంతవరకు ఏమీ కాదు. బసవేశ్వరులు చెప్తారు, అరివే గురు, నీ అరివు నీ జ్ఞానం నీదే గురువు. శంకర భగవత్పాదులు అహం బ్రహ్మాస్మి, నీవేనయ్యా అన్నీ నీకు తెలుసు, నువ్వు ఎందు ఒక్కరికి ఎందుకు అడుగుతావు? ఈరోజు ఇంటర్నెట్ వచ్చింది, <coughs> టెక్నాలజీ డెవలప్ అయింది, అన్ని వేదాలు, శాస్త్రాలు, పురాణం, ఉపనిషత్తు, భాష్యం, మీమాంస, న్యాయం, తర్కం ఏం కావాలది మీకు దొరుకుతుంది. <coughs> నెట్లో కొట్టి చదవండి, తెలుసుకోండి, జ్ఞానులు కాండి, మీరే <coughs> అహం బ్రహ్మాస్మిగా పెరగండి. పెద్ద పెద్ద సంతులు, మహానుభావులు కొంత కొంత విషయాలు చిన్న చిన్న విషయాల్లో చెప్పిపోయిండ్రు. వాళ్ళేం పెద్ద జ్ఞానులు, పండితులు, <laughs> బ్రహ్మజ్ఞానులు, సంస్కృత పండితులు కాదు. రామకృష్ణ పరమహంసనికి సిగ్నేచర్ చేసేదానికి వస్తా లేకుండే, రామకిష్టో అని రాస్తుంటారు ఆయన, ఆయనకి రాసేదానికే వస్తా లేకుండే, బ్రహ్మజ్ఞాని ఆయన. తులసీదాసులు ఆయనకు కూడా అవధ భాషలో అన్నీ రాసిండు, సంస్కృతం రాదు, పండితుడు కాదు. కబీర్దాసుడు పండితుడు కాదు, బట్టలు <laughs> కుట్టేవాడు.
వీళ్ళంతా మహాన్ మహాన్. ఈ రోజు కబీర్ దాసులు దోహేలు పిహెచ్డి చేస్తున్నారు దాని మీద, ఇప్పటికి కూడా అర్థం కావటం లేదు. కొన్ని చిన్న చిన్న శ్లోకాల్లో కబీర్ దాసులు, సంత్ కబీర్ దాసులు చెప్పిండ్రు. నహాయే ధోయే క్యా హువా జో హో మన్ మే మైల్, మీన్ సదా జల్ మే రహే ధోయే బాసన జాయే కబీరా. అయ్యా స్నానం చేసినా, మడితో ఉన్నా, నీళ్ళలో మునిగినా, గంగలో మునిగినా ఏమవుతుందిరా? ఎన్ని మునిగితే ఏం కాదు. ఇరవై నాలుగు గంటలు చేప మే గంగలో ఉంటుంది, తీసి ఒక పారి తిక్కి చూడు ఎంత వాసన వస్తుంది. నీవు ఎప్పుడో ఒకసారి మునుగుతావు, అది ఇరవై నాలుగు గంటలు నీళ్ళనే ఉంటుంది. ఒకసారి బయటికి తీసి తిక్కి చూడు ఎంత వాసన వస్తుంది. అంటే స్నానం చేసేది, మడి చేసేది ఆచరణకి విరోధం కాదు. అంటే మనసు ఎంతవరకు శుద్ధం కాదో, మనసు ఎంతవరకు పరిశుభ్రం కాదో అంతవరకు ఎన్ని స్నానాలు, ఎన్ని మడిలు, ఎన్ని పూజలు, ఎన్ని చేసినా ఏమి లాభం లేదు అనే దానికి ఈ శ్లోకాలు. ముండు ముండాయే హరిమిలే తో సబ్కోయిలే ముండాయ్, బార్ బార్ ముండాయికే భేడన బైకుంఠ జాయ్ కబీరా. నీవు నెత్తి కొరిగించినా నేను బాపనే ఉన్నా, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు జుట్టు ఇడుస్తా, నేను చాలా మడితో ఉన్నా, ఆచరణశీలుగా ఉన్నా, నేను ఎక్కడేం తింటలేను, అది ఇది ఎంత పెద్దగా చెప్పుకుంటావు. నీ నెత్తి కొరిగిస్తే ఏమవుతుందా? వైకుంఠం దొరుకుతుందా? ఆ గొర్రె చూడు ఎంతసార్లు కత్తిరిస్తారు దానికి. గొర్రెకి జీవితంలో ఒక వంద సార్లు ఎంటికలు కత్తిరిస్తారు, వైకుంఠం పోతుంది. అది ఎంటికలు తీస్తే ఏమవుతుందిరా అని ఆ ఉద్దేశము, దాని వెనక ఉన్న ఉద్దేశం మనసు శుద్ధం పెట్టుకోండి, ఇవన్నీ ఆచరణాల నుంచి ఏమి కాదు అని చెప్పేదానికి సంత కబీర్ దాసులు. పాహన్ పూజే హరిమిలే తో మై పూజు పహాడ్ తోసే చాకి భలి పీస్ ఖాయ సంసార్. అరే నువ్వు రాళ్ళని పూజిస్తే ఏమొస్తుంది రా? నేను పెద్ద గట్టునే పూజిస్తుంటే, రాయని పూజిస్తే వైకుంఠం వచ్చేట్లాగుంటే నేను గట్టునే పూజిస్తుంటే, దానికంటే ఇస్రం రాయి మంచిగా నలుగురికి అన్నం ఇస్తుంది. అంటే ఆయన మూర్తి పూజకు విరోధం కాదు, మూర్తి పూజ చేయొద్దు అని కాదు, దాని వెనకనే ఇరవై నాలుగు గంటలు పడొద్దయా. మనసు శుద్ధం చేసుకో, మనసు పవిత్రం చేసుకో. మనసు ఎంతవరకు నీది పరిశుభ్రం కాదో అంతవరకు ఊరికే గుడిలు, దేవస్థానాలు, గుండారాలు, స్వాములు, సన్యాసులు వీళ్ళంటే తిరిగితే ఏమీ కాదు, నీకేమీ లాభం కాదయా. నీవు తెలుసుకో, నీవు జ్ఞానివిగా మనసు శుద్ధం చేసుకో, ఆచరణ మంచిగా ఉండని. నీ ఆచరణ మాటలు అంత మంచిగా ఉంటేనే నీకు లాభం, లేకుంటే ఏం లాభం లేదు అని చెప్పేదానికి సంత కబీర్ దాసులు ఇలాంటి శ్లోకాలు చేసినారు. మహాన్ సంతులు, పెద్ద పెద్ద వాళ్ళు ఇవన్నీ చిన్న చిన్న విషయాల్లో సరళంగా సహజంగా అందరికీ బతికేదానికి మార్గం చూపించింది. మేము కూడా సరళంగా సహజంగా బతకాలి. అయం నిజః పరోవెత్తి గణనాం లఘుచేతసః ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం. ఈ ప్రపంచమంతా ఒక కుటుంబం. ఎనిమిది వేల ఐదు వంద ఎనిమిది వేల వందల ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఈరోజు జీవిస్తున్నారు. ఎయిట్ ఫిఫ్టీ కరోడ్స్, ఎనిమిది వందల యాభై కోట్ల మంది జీవిస్తున్నారు. వీళ్ళంతా నా కుటుంబం, వీళ్ళంతా పరివారం.
ప్రపంచమంతా నాది, మేమంతా ఒకటే అనే భావన పెంచుకో. బంధు బాంధవులు, కష్టంలో ఉన్న వాళ్ళు, ఇంటి పక్కల వాళ్ళు, మీకు ఎవరైనా మిత్రులు ఏమైనా కష్టంలో ఉంటే సాయం చేయి, మంచిగా మాట్లాడు, పరోపకారం చెయ్యి. ఇది జీవితంలో రోజు అలవర్చుకో. నీ జీవితం ఆ మాదిరిగా ఉండాలి, అప్పుడు మాత్రం లాభం. లేకపోతే ఆచరణలు, ఆడంబరాలు, తీర్థయాత్రలు, పూజలు, పునస్కారాలు, డబ్బ డుబ్బ ఇవి ఏమీ పనికిరాదు, దీని నుంచి ఏమీ కాదు. ఎక్కువ కర్మకాండి కావద్దండి. అలాంటి మహాన్ కర్మకాండిని కూడా తప్పించిండ్రు శంకర భగవత్పాదులు, మండన మిశ్రని. మేము కర్మకాండం విరోధం కాదు, దాంట్లోనే ఉండిపోవద్దండి. దాని వెనుక కూడా రహస్యం ఉంది, దాని వెనుక కూడా మంచి ఆలోచన ఉంది. మనశుద్ధినే మెయిన్ కారణమని మన శాస్త్రాలు చెప్తారు. మరు క్షణంకి ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఒక క్షణం నంతరం ఏమవుతుందో ఏ సాధువు, ఏ సన్యాసి, ఏ సంతుడు, ఎనిమిది వందల కోట్ల యాభై మంది ఏమి ఉన్నారు వాళ్ళు ఎవరికి తెలియదు. నెక్స్ట్ సెకండ్ ఏమవుతుందని, కరోనా వస్తుందని ఎవరైనా ఊహించినామా? భూకంపాలు అయితే ఎవరు ఊహించినామా? ఉత్తరాఖండ్లో ఇన్ని మంది చచ్చిపోతే ఎవరైనా ఊహించినామా? ఏ సాధు సంతుడు చెప్పిండా? ఇది గహనోగతి. కృష్ణ పరమాత్ముడు చెప్తాడు, చాలా గహనం ఇది. అందరికీ నమస్కారం.